ఆకాశాన్ని తాకిన జిరాఫీ మెడ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలో ఉన్న జంతువులను, పక్షులను చాలా ప్రేమగా చూసుకుంటూ అడవిని పరిపాలిస్తుండేది. అక్కడ ఒక జిరాఫీ ఒకటి ఉంది. అది మహా అల్లరిది. అడవంతా తిరుగుతూ అందరి విషయాలలో జోక్యం చేసుకునేది. అందరినీ ఇబ్బందులు కూడా పెట్టేది. ఎదుటివారి రహస్యాలు తెలుసుకుని వారికి కష్టం నష్టం కలిగించి చాలా ఆనందించేది. ఒకరోజు జిరాఫీ కొంగ ఇంటి వైపుగా వెళ్ళింది. అదే సమయంలో కొంగ తన మిత్రుడైన నక్కను భోజనానికి ఆహ్వానించిందేమో ఇంటి వెనుక వంట చేస్తూ హడావిడిగా ఉంది. కొంగ ఏం చేస్తుందో చూడాలని జిరాఫీ తన మెడను చాచి ఇంటి వెనుక వైపునకు చూసింది. కొంగ వండుతున్న రుచికరమైన వంటలను చూడగానే దానికి నోరూరింది. కొంగ వంట మొత్తం ముగించి గుమ్మంలోకి వచ్చి మిత్రుడి కోసం ఎదురు చూడసాగింది. అదే సమయంలో చడీ చప్పుడు కాకుండా ఆహార పదార్థాలన్నింటినీ దొంగచాటుగా తన పొడవైన మెడను లోపలకు చాచి వేగంగా తినేసింది జిరాఫీ. చివరిగా కొంగనక్కలు దానిని చూసేశాయి. తాము పస్తులుండవలసి రావడంతో ఆ రెండింటికి జిరాఫీపై విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే వెళ్లి మృగరాజుకి జిరాఫీ చేష్టల గురించి అవి నివేదించాయి. మృగరాజు జిరాఫీని పిలిపించి ఇతరుల ఇళ్లలోకి తొంగి చూడడం, ఆహారం దొంగిలించడం ఆపమని జిరాఫీని హెచ్చరించింది. అయినా జిరాఫీ సింహరాజు హెచ్చరికను పట్టించుకోలేదు. దాని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. మరొక రోజు జిరాఫీ ఎక్కడో ఆకాశంలో చెట్టుకొమ్మ చివరన ఉన్న పక్షిగూడును చూసింది. తన మెడను చాచి అందులో ఉన్న గుడ్లను తీసేసింది. పక్షికి తెలియకుండా వాటిని దాచింది. ఆ గుడ్ల గురించి తనకేం తెలియదంటూ చాలాసేపు పక్షిని ఏడిపించింది. చివరకు అడవిరాజుతో తిట్లు తిని ఆ గుడ్లను దానికి తిరిగిచ్చేసింది. ఈసారి మేక ఇంటికి వెళ్ళింది. మేక తన బుజ్జి పిల్ల కోసం ఆఖరి వరకు ఎవరికీ చెప్పకుండా చాలా ఆశ్చర్యపరచాలని పుట్టినరోజు వేడుకకు సిద్ధం చేస్తోంది. జిరాఫీ మెడచాచి చాటుగా ఇంట్లో జరుగుతున్న అన్ని సన్నాహాలను చూసేసింది. ఉండబట్టలేక వేగంగా బుజ్జి మేక దగ్గరకు వెళ్లి లోపల తన తల్లి పుట్టినరోజు కోసం ఏమేం చేస్తుందో అంతా ముందే చెప్పేసింది జిరాఫీ. తను రహస్యంగా చేస్తున్నదంతా వెల్లడించేయడంతో మేకకు చాలా కోపం వచ్చింది. జిరాఫీపై మృగరాజుకి ఫిర్యాదు చేసింది. దాని ప్రవర్తనతో విసిగిపోయిన సింహం జిరాఫీని ఒక చోట బంధించి ఉంచింది. కాని జిరాఫీ తన తెలివితేటలతో అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్లిపోయింది. ఆ తర్వాత కూడా అందరిళ్లలోకి తొంగి చూస్తూనే ఉంది. ఇక లాభం లేదని జిరాఫీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందేనని మృగరాజు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మిగిలిన జంతువులను పిలిచి,
జిరాఫీ అల్లరి చేష్టలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. మీ రహస్యాలను తెలుసుకుంటోంది, ఇబ్బందులు పెడుతోంది. దానికి కారణం దాని పొడవైన మెడ.
అందుకే అది అందరి విషయాలలోనూ తలదూరుస్తోంది. దానికో పరిష్కారం చెబుతాను, వినండి. ఈ పొడిని మీ మీ ఇళ్ల చుట్టూ చల్లుకోండి. అది వచ్చి ఈ పొడి మీద అడుగుపెట్టగానే దాని మెడ పెరగడం మొదలవుతుంది. అది అక్కడ నుండి పారిపోయే వరకు దాని మెడ పెరుగుతూనే ఉంటుంది
అంటూ పకపకా నవ్వింది సింహం. మరుసటి రోజే జిరాఫీ పిల్లి ఇంటికి వచ్చి ఎప్పటిలాగే తొంగి చూసింది. ఆ పొడిపై కాలు వేయడంతో దాని మెడ పొడవుగా సాగుతూ వెళ్లి ఆకాశాన్ని తాకడం ప్రారంభమైంది. దాంతో కంగారు పడిన జిరాఫీ భయపడి అక్కడి నుండి వేగంగా పారిపోయింది. ఆ తరువాత మరలా ఏ జంతువుల ఇంటిలోకి తొంగి చూడనే లేదు. జిరాఫీకి తగిన శాస్తి జరగడంతో అడవిలోని మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారు నిందించడానికి ముందే మన చెడు అలవాట్లను మనమే వదులుకోవడం మంచిది. సాధువు గొప్ప గుణం. రామాపురంలో ధర్మయ్య అనే జమీందారు ఉండేవాడు. ఆయనకు వారసత్వంగా వచ్చిన చాలా ఆస్తిపాస్తులు ఉండడం, పైగా మంచి గుణం కల వ్యక్తి కావడంతో ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయపడేవాడు. ఆ ఊరికి ఆనుకుని ఉన్న అడవిలో చెట్టు క్రింద కూర్చుని ఒక సాధువు ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. అతను చాలా మహిమలున్న వ్యక్తి అని ఊరిలోని అందరూ నమ్మేవారు. ఆ సాధువు చెప్పినవి తన విషయంలోనూ నిజం కావడంతో ధర్మయ్యకు ఆయనపై విశ్వాసం కలిగింది. తరువాత నుండి ఆ సాధువును తన గురువుగా భావించి మంచైనా చెడైనా ఆయనకు చెప్పుకునేవాడు. ఏ చిన్న విషయమైనా తన గురువు సలహా తీసుకోకుండా ముందడుగు వేసేవాడు కాదు ధర్మయ్య. ఒకరోజు తన గురువు గొప్పతనాన్ని మెచ్చుకుంటూ చాలా విలువైన సాలువతో సత్కరించాడు ధర్మయ్య. గురువు ఎంతో సంతోషంగా దానిని స్వీకరించాడు. తరువాత ధ్యానం చేసుకునేందుకు ఆ సాధువు అడవికి వెళ్తుండగా దారి ప్రక్కన ఒక బిచ్చగాడు చలికి వణుకుతూ కనిపించాడు. అతడి అవస్థకు జాలిపడి తన చేతిలో ఉన్న సాలువను ఇచ్చేశాడు సాధువు. మర్నాడు ఆ జమీందారు అటుగా వెళ్ళినప్పుడు తాను బహూకరించిన సాలువ బిచ్చగాడి దగ్గర ఉండడం చూసి చాలా కోపగించుకున్నాడు. అయినా ఆ కోపాన్ని గురువు దగ్గర చూపించలేక మౌనంగా ఉండిపోయాడు. కొద్ది రోజుల తరువాత మరో సందర్భంలో గురువుకి బంగారు కడియం బహుమతికి ఇచ్చాడు ధర్మయ్య. ఆ కడియాన్ని కూతురు పెళ్లి చేయడానికి కష్టపడుతున్న మరో పేదవాడికి బహూకరించాడు గురువు. ఆ విషయం తెలిసిన జమీందారు ధర్మయ్య వెంటనే గురువును పిలిచి, మీ మీద గౌరవంతో నేను బహుమతులిస్తుంటే వాటిని మీకు నచ్చినట్లు అందరికీ పంచేయడం ఏం పద్ధతిగా లేదు అని కోపంగా అడిగాడు.
దానికి బదులుగా,
దానం చేయడమంటే ఆ వస్తువు లేదా సొమ్ము మనది కాదని పూర్తిగా అంగీకరించినట్లు. మీరు దానం ఇచ్చిన విషయాన్ని ఇంకా గుర్తించుకుని నన్ను ప్రశ్నిస్తున్నారంటే ఆ వస్తువు మీది అని ఇంకా భావిస్తున్నట్లు. ఇలా అయితే దాన ఫలితం మీకు దక్కదు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను. ఆ వస్తువుల అవసరం నాకంటే వారికి ఎక్కువ అని అనిపించింది. అందుకే వారికి ఇచ్చేశాను. అంతే తప్ప మీ పైన గౌరవం లేక కాదు
అని చెప్పాడు గురువు. ఆ మాటలతో తన తప్పును తెలుసుకుని గురువుగారి దగ్గర క్షమాపణ కోరాడు ధర్మయ్య. మిత్రలాభం. అనగనగా అడవిలో ఒక కుందేలు, ఒక పావురం ఉండేవి. వాటి రెండింటి మధ్య మంచి స్నేహం ఉండేది. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరిగేవి. తీరిక సమయాలలో చెట్టు మీద కూర్చుని పావురం, చెట్టు క్రింద ఉంటూ కుందేలు బోలెడు కబుర్లు చెప్పుకునేవి. ఒకనాడు చాలా ఆకలితో ఉన్న నక్క ఒకటి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆ ప్రాంతానికి వచ్చింది. చుట్టూ వెతకసాగింది. ఇంతలో దానికి కుందేలు కనిపించింది.
ఆహా, ఈ కుందేలు చాలా అందంగా ఉంది. లేతనైన దీని మాంసం తింటే భలే రుచిగా ఉంటుంది. కానీ దీనిని ఇక్కడ తినకూడదు. ఏ పులో సింహమో చూస్తే లాక్కుపోతాయి. దీన్ని నా స్థావరానికి తీసుకుపోయి హాయిగా తినాలి
అనుకుని మెల్లగా వెళ్ళి అమాంతం కుందేలును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది నక్క. చెట్టుపై కూర్చున్న పావురం జరిగినదంతా చూసింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. నక్క కంటే ముందుగా ఎగిరి వెళ్లి అది వెళ్లే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని నక్క చూసింది.
ఆహాహా, ఏం అదృష్టం నాది! మంచి సమయంలో బయలుదేరినట్టున్నాను. కుందేలుకు తోడు పావురం కూడా దొరికింది. కమ్మటి విందు భోజనం
అనుకుంది. చేతిలో ఉన్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరకు వెళ్ళింది. అదే అదనుగా భావించిన కుందేలు సంచిలో నుండి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి పక్కనే ఉన్న పొదల్లోకి పారిపోయింది. జరిగినదేది గమనించిన నక్క పావురాన్ని తీద్దామని ముందుకు వంగింది. ఈలోగా పావురం కూడా తుర్రుమని ఎగిరిపోయింది.
దొంగ పావురమా, ఆశ పెట్టి ఎంత మోసం చేశావే
అని తిట్టుకుంటూ సంచిని తీసుకుని తన స్థావరానికి చేరుకుంది.
ఏం చేస్తాం, ఈ రోజుకు కుందేలుతో సరిపెట్టుకుందాం.
అని సంచి తెరిచింది. అందులో కుందేలు లేకుండా ఒక రాయి కనిపించడంతో దాని గుండె గుబేలుమంది. కుందేలు రాయిగా ఎలా మారిందో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంది నక్క. అక్కడ కుందేలు పావురము ఒక్కచోట చేరి నక్క తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహితుడు తోడుంటే ఎలాంటి సమస్య నుండైనా బయటపడవచ్చు. గాడిద అహంకారం.
అనగనగా ఒక ఊరిలో ఒక గాడిద, ఒక కోడిపుంజు ఉండేవి. అవి చాలా స్నేహంగా ఉండేవి. అవి రెండూ ఊరిలో రోజంతా ఆహారపు వేటలో గడిపి సాయంత్రం కాగానే ఒక పాడుబడ్డ ఇంటికి చేరి అక్కడే ఉండేవి. అయితే ఆ గాడిదకు చాలా అహంకారం. అందరిలోకి తనే గొప్ప అన్నట్టుగా ప్రవర్తించేది. కాని కోడిపుంజు అలా కాదు, చాలా తెలివిగలది. సమయానికి తగినట్టుగా నడుచుకునేది. అందరితోనూ కలిసిమెలిసి ఉండేది. తన ప్రవర్తన మార్చుకోమని గాడిదకు కోడిపుంజు ఎన్నిసార్లు చెప్పినా అది వినేది కాదు. ఒకరోజు పెద్ద పులి ఒకటి దగ్గరలో ఉన్న అడవిలోంచి ఆహారం కోసం ఆ ఊరిలోకి వచ్చింది. అది అలా సంచరిస్తూ బాగా లావుగా దిట్టంగా ఉన్న గాడిదను చూసింది. ఎలాగైనా దానిని చంపి తినాలని ఆ పులికి నోరూరింది. అక్కడే చాటుగా ఉండి సరైన సమయం కోసం వేచి చూడసాగింది. చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్న పెద్ద పులికి గాడిద గడ్డి తింటూ పరధ్యానంగా ఉండడం కనిపించింది. అంతే, చెట్టుమాటున దాగి గాడిదపై దాడి చేయాలని గాండ్రించింది. ఇంతలో గోడ మీద కూర్చున్న కోడిపుంజు పులిని గమనించింది. తన మిత్రుడిని చంపడానికి సిద్ధంగా ఉన్న పులిని చూసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొక్కరొక్కో అంటూ పదే పదే గట్టిగా అరవసాగింది. కోడిపుంజు అరుపులు విన్న పులి కర్రలతో ఆ ఊరి జనం వస్తారేమోనని భయపడి వెనుదిరిగి పారిపోసాగింది. కోడిపుంజు అరుపులను విని పరధ్యానంలో నుండి తేరుకున్న గాడిద పులి పారిపోతూ ఉండడం చూసి తనను చూసి భయపడి పారిపోతుందేమో అని అనుకుంది. తనను తాను మృగరాజులా ఊహించుకుని దాని వెంటపడడం ప్రారంభించింది. అలా పెద్ద పులి ఎంత వేగంగా పరిగెడుతుంటే అంతకంటే వేగంగా దానిని తరుముతూ అడవిలోకి వచ్చేసింది గాడిద. వేగంగా పరిగెడుతూ పులిని చేరుకునేంతలో తన వెనుక ఎవరో పరిగెడుతూ వస్తుండడం గమనించిన పులి వెనక్కి తిరిగి చూసింది. ఆగు, నా నుండి నీవు తప్పించుకోలేవు. ఈరోజు నా చేతిలో నీకు చావు తప్పదు అంటూ వాండ్ర పెడుతూ వస్తున్న గాడిదను చూడగానే పులికి చాలా నవ్వొచ్చింది. అవకాశం వెతుక్కుంటూ కాళ్ల దగ్గరికే వచ్చిందనుకుని ఒకే ఒక్క గెంతులో గాడిద మీదకు దూకింది. తన పంజా విసిరి ఒకే ఒక్క దెబ్బలో చంపేసింది. తరువాత దాని ఆహారం ఆనందంగా తిన్నదా పెద్ద పులి. ఈ కథలో నీతి ఏమిటంటే, అహంకారం కష్టాలనే తెచ్చిపెడుతుంది. సింహం వేట. అనగనగా అడవిలో ఒక సింహము ఉండేది. ఒకసారి అది వేటకు వెళ్ళింది. కొంచెంసేపు అడవిలో అటూ ఇటూ తిరిగిన సింహానికి ఓ కుందేలు కనిపించింది.
సింహాన్ని చూడగానే తప్పించుకునే ప్రయత్నం చేసిందది. చివరకు ఆ కుందేలు సింహానికి దొరికిపోయింది. అయినా కుందేలు ధైర్యంగా సింహంతో
సింహరాజా, నేను చాలా చిన్నదాన్ని. నీ ఆకలికి నేను ఏం సరిపోతాను చెప్పు. నన్ను వదిలేసి ఇంకాస్త ముందుకు వెళ్తే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకకపోతుందా?
అని అన్నది.
అవును కదా, నీవు చెప్పింది నిజమే. నీవు నాకు సరిపోవు. వేటాడే శక్తి నాకుంది. పెద్ద జంతువుని చంపి నా ఆకలి తీర్చుకుంటాను
అని సింహం కుందేలును వదిలేసి ముందుకు నడిచింది. ప్రాణాలు దక్కిన కుందేలు
దేవుడా, కాపాడేవు.
అనుకుంటూ వేగంగా అక్కడి నుండి పరుగుపెట్టింది. అలా ముందుకు వెళ్తున్న సింహానికి ఒక మేక కనిపించింది. సింహాన్ని చూడగానే అది పరుగులు తీసింది. పరుగెత్తి పరుగెత్తి అతి కష్టం మీద దాన్ని పట్టుకుంది సింహం. వెంటనే మేక కూడా, నీ ఆకలికి నేను ఒక లెక్క మృగరాజా, తమ పంటి కిందకు కూడా రానే, నాతో ఆగిపోకుండా సూటిగా ముందుకు పోతే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకదా అన్నది.
నిజమే కదా, ఇంత సన్న జంతువు నాకేం సరిపోతుంది?
అనుకున్నది సింహం. మేకని ఏమీ చేయకుండా వదిలేసి ముందుకు నడిచింది. ఈసారి దానికి జింక ఒకటి కనిపించింది. సింహాన్ని చూడగానే జింక వేగంగా పరుగులంకించుకుంది. దానికోసం సింహానికి అడవి అంతా పరుగెట్టాల్సి వచ్చింది. చివరికి ఎంతో కష్టపడి దాన్ని పట్టుకోగానే అది,
అయ్యో సింహరాజా, నా శరీరం నీ ఆకలిని ఎంతవరకు తీరుస్తుంది? ఇదంతా నీకు ఒక్క పూటకు మాత్రమే కదా. నన్ను వదిలి ముందుకు పోతే తప్పకుండా నీకు ఇంకా పెద్ద జంతువు దొరుకుతుంది.
అన్నది. నిజమే అనుకున్న సింహం జింకని వదిలిపెట్టి ఇంకా ముందుకు వెళ్ళింది. ఈసారి దానికి ఒక పెద్ద దున్నపోతు కనిపించింది. సింహం ఒక్క దూకున దాన్ని పట్టుకోబోయింది. కాని అది తప్పించుకుని ఎలా పడితే అలా అడ్డదిడ్డంగా పరుగుపెట్టింది. సింహం దాని వెంటపడింది. అది ఇంకా ఇంకా వేగంగా పరిగెత్తింది. అప్పటికే చాలాసేపటి నుంచి పరుగులు పెడుతున్న సింహం అలసిపోవడంతో ఇక వేటాడలేక కుప్పకూలింది. ఇంకా ఒక్క అడుగు కూడా వేయలేని స్థితిలో ఆ రోజంతా కడుపు మార్చుకుని అక్కడే ఉండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశతో కొందరు ఉన్నది కూడా కోల్పోతారు. నీటిని చూసి భయపడే బాతు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డునే పెద్ద చెట్టు. ఆ చెట్టు మీద చాలా పక్షులు నివసిస్తూ ఉండేవి. ఆ చెట్టు క్రింద కొన్ని బాతులు ఉండేవి. అందులో ఒక బాతుకి ఓ పెద్ద లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే నీటిని చూస్తే భయం.
నీళ్లలో దిగితే తను ఎక్కడ మునిగిపోతానా అని ఎప్పుడూ భయపడుతూ ఉండేది. ఆ భయం కారణంగా అది నీటి దగ్గరకు వెళ్లేది కాదు. మిగిలిన బాతులన్నీ దానిని నేల మీద కంటే నదిలో రకరకాల ఆహారం దొరుకుతుందని చెప్పి బలవంతంగా నది దగ్గరకు తీసుకుని వెళ్ళినా చివరకు నీళ్లను చూసి గజగజ వణికిపోయి వేగంగా పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చేసేది. నేల మీదే తన ఆహారాన్ని వెతుక్కునేది. ఒక్కోసారి ఏమీ దొరకకపోతే పస్తులు ఉండేది.
నా మిత్రులందరూ హాయిగా నదిలో ఈదుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. నేనేమో భయంతో ముందడుగు వేయలేకపోతున్నాను. నా ఈ పిరికితనం ఎప్పుడు పోతుందో
అని రోజూ బాధపడేది. బాతు పరిస్థితిని గమనించిన చెట్టుపై ఉండే పక్షి ఒకటి ఎలాగైనా దానిలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టాలని నిర్ణయించుకుంది.
మిత్రమా, నీవు అనవసరంగా భయపడుతున్నావు. ఆ కోతి చెట్టు కొమ్మ పట్టుకుని ఎలా వేలాడుతుందో చూడు. దానికి పడిపోతాననే భయమే లేదు. మా పక్షులు గాల్లో ధైర్యంగా ఎలా ఎగురుతున్నాయో చూడు. మీ మిత్రుల్లానే నీవు కూడా నదిలో హాయిగా ఈదవచ్చు, మునిగిపోవు. మనకు పుట్టుకతో వచ్చిన వరాలవి, భయపడితే ఎలా
అని నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది.
అమ్మో, నువ్వెన్నైనా చెప్పు, నాకు ఈత రాదు. నేను నీటిలో దిగగానే మునిగిపోతాను. నా వల్ల కాదు.
అంటూ భయపడింది బాతు. ఆ బాతుకి ఇక మాటలలో చెప్పి ప్రయోజనం లేదని నిర్ణయించుకున్న పక్షి వెంటనే ఒక ఆలోచన చేసింది.
సరే పోనీలే, నీవు భయం కారణంగా ఎప్పుడూ బయటికి వెళ్ళనే లేదు. రేపు మా పక్షిమిత్రులందరం కలిసి ఈ అడవినంతా చుట్టి వద్దాం అనుకుంటున్నాం. నీవు వస్తావా?
అని అడిగింది. తను ఎన్నాళ్లగానో ఆశపడుతున్నది ఈ పక్షి నెరవేరుస్తాననేసరికి బాతు ఆనందంగా సరేనని ఒప్పుకుంది. మరునాడే బాతు కూర్చున్న వలని పక్షులన్నీ తమ ముక్కులతో పట్టుకుని ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాయి. పైన తిరుగుతూ అడవంతా చూపించాయి. అడవి అందాన్ని చూస్తూ బాతు సంతోషంతో ఎగిరి గంతులు కూడా వేసింది. తిరుగు ప్రయాణంలో ఒక నది మీద ఎగురుతూ తమ పథకం ప్రకారం ఉన్నట్టుండి ఒక్కసారిగా పక్షులన్నీ వలను వదిలేశాయి. ఆ బాతు నది మధ్యలో పడిపోయింది. రక్షించమని అరుస్తూ కొంతసేపు మునుగుతూ తేలుతూ ఉంది. ఇక అక్కడ ఎవ్వరూ లేరని తెలిసి నెమ్మదిగా ఈదడం మొదలుపెట్టింది. కొంతసేపు గడిచాక చాలా ధైర్యంగా ఈతసాగింది. దానికి నీళ్లంటే భయం పోయి చాలాసేపు సరదాగా నదిలో విహరించింది. ఈ బాతు విన్యాసాలు చూసి మిగిలినవి కూడా ముక్కున వేలేసుకున్నాయి. ఆ తరువాత కొంతసేపటికి ఒడ్డుకు చేరిన బాతు తనలో పిరికితనాన్ని పోగొట్టినందుకు పక్షిమిత్రునికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అనవసర భయాలను వీడినప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది.